వాళ్ళ ఏనుగులు గుర్రాలు అన్నీ లోపలికి వెళ్ళిపోయాయి. ఆఖరికి మంత్రశక్తితో బాణపాశం వేసి చండముండులు ఇద్దరిని బంధించి అమ్మవారి దగ్గరికి తీసుకొచ్చి, అమ్మా నువ్వు రణయజ్ఞం చేస్తున్నావు కదా, యజ్ఞానికి 2 బలిపశువుల్ని తీసుకొచ్చానమ్మా అంటే అప్పుడు అమ్మవారు కత్తితో ఇద్దరి తలలో నరికేశారు. ఆ తల్లే chandi devi. ఈ తల్లి గురించిన మంత్రాలనే చండీ సప్తశతి అని పిలుస్తారు. వాటితో చేసే హోమమే చండీ హోమం. సరే, చండీ స్వరూపం చాలా భయంకరంగా ఉంది కదండి అనిపిస్తుంది కదా. చండీ సప్తశతిలోనే ఒక మాట ఉంది, చిత్తే కృపా సమర నిష్ఠురతాచ దృష్ట అని. అంటే అమ్మా నీ మనసంతా కారుణ్యమే అమ్మా, కానీ దుర్మార్గులతో యుద్ధం చేసేటప్పుడు మాత్రమే కఠినమైన రూపం చూపిస్తావు అని. ఇది అమ్మవారి గురించి తెలుసుకోవాల్సిన విషయం. అమ్మవారివి ఉగ్ర రూపాలు, వీళ్ళు ఉగ్రదేవతలు అని మనకున్న మిడిమిడి జ్ఞానంతో మన ఇష్టం వచ్చిన తీర్మానాలు చేయకూడదు. సాత్వికంగా ఆరాధిస్తే ఏ అమ్మవారి స్వరూపమైనా మనని అమ్మలా కాపాడుతుంది. శ్రీమాత.